Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు విందాం పరిచయ కార్యక్రమంలో కొత్త ఆవిష్కరణల దిశగా చిట్టి అడుగులు. ఇటీవల నిర్వహించిన క్షేత్రస్థాయి గణిత విజ్ఞాన సాంస్కృతిక మేళలో రెండవ స్థానంలో నిలిచిన Adilabad శ్రీ సరస్వతి శిశుమందిర్ ఉన్నత పాఠశాల విద్యార్థి సహిష్నుత్, గైడ్ టీచర్ సంజయ్లతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
విద్యార్థుల్లో సరికొత్త ఆలోచనలను రేకెత్తించడంతో పాటు వారిలో వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందించి వారిని బాల శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడం, ప్రోత్సహించడంలో భాగంగా పాఠశాల స్థాయిలో పలు రకాల వైజ్ఞానిక ప్రదర్శనల్ని నిర్వహిస్తూ విద్యార్థుల్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ క్రమంలో విద్యార్థుల ప్రతిభకు గైడ్ టీచర్లు కూడా తమ వంతు తోడ్పాటును అందిస్తూ ఆ మేళాల్లో విద్యార్థులు రాణించేలా వారిని తీర్చిదిద్దుతున్నారు. అలా ఇటీవల కాలంలో నిర్వహించిన గణిత విజ్ఞాన సాంస్కృతిక మేళాలో రాష్ట్ర స్థాయిలో దాటి క్షేత్రస్థాయిలో ప్రతిభను కనబరిచిన Adilabad సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థి సహిష్నుత్, అట్లాగే ఆ విద్యార్థి గైడ్ టీచర్ సంజయ్ ఇప్పుడు మనతో స్టూడియోలో ఉన్నారు. ఈ మేళాలో పాల్గొన్న అనుభవాలని, ఆ మేళాలో ఆ విద్యార్థి ప్రదర్శించిన అంశాలను గురించి ఇప్పుడు మనతో పంచుకుంటారు. సహిష్నుత్ అట్లాగే సంజయ్ సార్, మీకు నమస్కారం, స్వాగతం.
నమస్కారం.
అయితే సహిష్నుత్, ఇప్పుడు 7వ తరగతి చదువుతున్నావు కదా, ఈ విజ్ఞాన మేళాలో పాల్గొనాలి అని ఎట్లా అనిపించింది, ఎందుకు అనిపించింది?
నేను చిన్నప్పటి నుంచి ఏవైతే రిమోట్ కంట్రోల్ కార్స్ వస్తాయో అవిట్ల నుండి అవిట్ల నిప్పి అవిట్లతోటి ఆడుతుండే. అప్పటి నుంచి నాకు అనిపించింది ఇట్లా ఏదైనా చేయాలని. అప్పటి నుంచి నా గోల్ డిసైడ్ చేసుకున్నా ఇస్రోలో జాయిన్ కావాలని. అందుకోసమే ఈ సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేస్తాను.
అయితే ఇప్పుడు ఈ సైన్స్ ఫేర్లో సౌర విద్యుత్తు అంటే సౌరశక్తి ఆధారంగా విద్యుత్తును ఉత్పత్తి చేసే స్మార్ట్ హౌస్ని తయారు చేసినావు కదా, మరి ఇది తయారు చేయాలన్న ఆలోచన నీకే కలిగిందా, లేకపోతే ఎవరైనా ప్రోత్సహించి ఎవరైనా సూచించి ఇట్లా తయారు చేయించిండ్రా?
అవును. అది ఇప్పుడు చాలా ఎలక్ట్రిసిటీ వేస్ట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు మనకు న్యాచురల్ రిసోర్సెస్ అనగా విండ్ తోటి ఎనర్జీ వస్తుంది, సోలార్ తోటి ఎనర్జీ వస్తుంది.
అవును.
అలాగే ఇప్పుడు ఒక సోలార్ బేస్ తోటి ఏదైనా న్యూ ఇన్నోవేటివ్ తయారు చేస్తే ఒక బాగుంటుందని ఆ ఐడియా తోటి అది తయారు చేసాను.
అయితే ఇప్పుడు ఇదే విజ్ఞాన మేళ లేదా సైన్స్ ఫేర్ మొదటిదా? ఇంతకుముందు ఏదైనా మేళాలో ఇట్లా పాల్గొన్నావా?
ఫోర్త్ క్లాస్ నుంచి పార్టిసిపేషన్ చేస్తున్నాను.
అప్పుడు దేన్ని ప్రదర్శించినావు?
అప్పుడు 3D holography అని, అంటే అప్పుడు ఎప్పుడైతే ఫోన్ ఎక్క చూస్తారో వాళ్ళ కోసం, అప్పుడు అందులో ఫోన్ పెట్టి చూస్తే దాంతో మనకు ఎఫెక్ట్ కాదు.
కళ్ళ మీద ప్రభావం చూపదు. అయితే ఈసారికి ఈ సౌర శక్తిని ఆధారంగా చేసుకుని విద్యుత్ను ఉత్పత్తి చేసే ఈ స్మార్ట్ హౌస్ని చేయాలని ఎందుకు అనిపించింది?
ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ ఫ్యూచర్కి.
ఎలక్ట్రిసిటీ ఎక్కువ కావాలి, ఎందుకంటే రోబోట్స్ అవన్నీ తయారు చేస్తున్నాయి, అన్నీ ఈవీ మీద తయారు చేస్తున్నాయి. అందుకోసమే ఇది ఇట్లా తయారు చేస్తే మంచిగా ఉంటుందని ఆ థాట్ వచ్చి ఇట్లా తయారు చేసాను.
సరే, అయితే ఇది తయారు చేయడానికి ఎవరెవరి సహకారం తీసుకున్నావు, ఎవరు ఎట్లా తోడ్పాటును అందించిండ్రు?
ఫస్ట్ మా గైడ్ టీచర్ సంజయ్ సార్ గారు, మళ్ళీ మా పేరెంట్స్, మా డాడీ వారు హెల్ప్ చేసారు. వారు మాకు హెల్ప్ చేయకపోతే నేను అక్కడి వరకు వెళ్ళకపోతాను.
అయితే ఒక్కసారి ఇప్పుడు మీ గైడ్ టీచర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సంజయ్ గారు, మీరు చెప్పండి, అసలు ఈ వైజ్ఞానిక మేళా ఏదైతే ఉందో ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎంపికై ప్రతిభను కనబరిచింది కదా, అసలు ఈ పోటీలు ఎన్ని స్థాయిలో నిర్వహిస్తారు, ఇది ఎన్నో స్థాయిలో ఎంపికైంది?
ఇది మనకి శిశు మందిరాల తరపు నుంచి జరిగే ఈ పోటీలు అనమాట. అయితే మొదటిగా మొత్తం నాలుగు స్టేజెస్లో జరుగుతుంది. ఫస్ట్ అయితే డిస్టిక్ లెవెల్ ఉండే అనమాట. డిస్టిక్ లెవెల్ మన Adilabad డిస్టిక్లోనే వినాయక్ చౌక్లో ఉండే, వినాయక్ చౌక్ స్కూల్లో ఉండే. అక్కడ సుమారుగా ఒక 500 ప్రాజెక్ట్స్ వచ్చినాయి అనమాట. మన పాత డిస్టిక్ మిగతా ఉన్న ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 500 వరకు కొన్ని ప్రాజెక్ట్స్ ఉండే. అందులో మన సహిష్నుత్ చేసింది solar based power generated smart house అనమాట. సో అది ఫస్ట్గా సెలెక్ట్ అయింది, డిస్టిక్ లెవెల్ ఫస్ట్ సెలెక్ట్ అయింది. తర్వాత నెక్స్ట్ స్టేట్ లెవెల్ ఉండే. స్టేట్ లెవెల్ కామారెడ్డిలోని శిశు మందిర్ హై స్కూల్లో జరిగింది అక్కడ. సో అక్కడ నుంచి సుమారుగా అన్ని మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి వచ్చిందనమాట. సో అక్కడ కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చాడు. నెక్స్ట్ అక్కడ నుంచి క్షేత్ర లెవెల్ ఉండే. క్షేత్ర లెవెల్ మన శారదాధామం హైదరాబాద్ బండ్లగూడ దగ్గర ఉంది కదా, అక్కడ ఉండే అనమాట. సో దాంట్లో సెకండ్ ప్రైజ్ వరకు తీసుకురాగలిగిండు. ఇంకా కొంచెం ప్రయత్నం చేసి ఉంటే మేబీ ఇంకా సెంట్రల్ లెవెల్ కూడా వెళ్ళిపోయేవారు.
అయితే ఇప్పుడు మరొకసారి సహిష్ణుతోని మాట్లాడి ఈ పరికరం లేదా ఈ ఉపకరణం ఏదైతే ప్రదర్శనకు ఉంచిండో ఎట్లా తయారు చేసిండో అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే సహిష్నుత్, నువ్వు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఇది సౌర విద్యుత్తు ఆధారంగా చేసుకొని విద్యుత్తుని ఉత్పత్తి చేసే స్మార్ట్ హౌస్ని రూపొందించినావు కదా, అసలు దీనికి ఏమేమి వనరులు అవసరం పడ్డాయి, దాన్ని ఎట్లా తయారు చేసినావు, దాని గురించి చెప్తావా, అది ఎట్లా పనిచేస్తుంది?
ఇది ఒక స్మార్ట్ హౌస్. ఇందులో టోటల్ 10 బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ది సోలార్ బేస్డ్ ఉంది కదా, టోటల్ సోలార్ పైన నడుస్తుంది.
అవును
ఇంకొకటి, ఎప్పుడైతే వింటర్ సీజన్ ఉంటుందో అప్పుడు సోలార్ ఎక్కువ ఉండదు.
అవును అవును.
ఆ టైంలో పిజ్జో ఎలక్ట్రాన్స్ అనే ఒక కాంపోనెంట్ వస్తుంది. దానిపైన ఎప్పుడైతే మనం నడుస్తామో అది పవర్ జనరేట్ చేసి అందులో బ్యాటరీస్లో స్టోర్ చేస్తుంది. ఆ బ్యాటరీస్ నైట్ టైంలో లేదా ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆటోమేటిక్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ కార్. అంటే ఎప్పుడైనా ఫైర్ తగిలితే మెయిన్లీ నైట్ టైంలో మనకు తెలియదు.
అవును.
ఆ టైంలో ఇది ఆటోమేటిక్గా సెన్స్ చేస్తుంది. సెన్స్ చేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా వాటర్ బ్లో చేస్తుంది. దాని మీద వాటర్ పోల్ చేసి దాన్ని మూసేస్తుంది ఫైర్ని. నెక్స్ట్ అది మూవ్ కూడా అవుతుంది. నెక్స్ట్ మన ఎల్డిఆర్ స్ట్రీట్ లైట్స్. అంటే ఇవి నైట్ టైంలో ఎక్కువ ఆన్ అయిపోతాయి, మార్నింగ్ టైంలో ఆఫ్ అయిపోతాయి. ఇది ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ మనం ఆఫ్ చేయలేదు అనుకోండి, అప్పుడు చాలా వేస్ట్ అవుతుంది ఎలక్ట్రిసిటీ. దానికోసం ఇది చాలా useful. Next gas detector. Gas detector అంటే ఎప్పుడన్నా మన ఇంట్లో గ్యాస్ లీక్ అయితే మెయిన్లీ నైట్ టైమ్స్లో మనకు తెలియదు. అప్పుడు ఇది ఆటోమేటిక్గా సెన్స్ చేసి సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చి మనకు రెడ్ అలర్ట్ ఇస్తుంది. అయినా కానీ మనం లేవకపోతే ఆటోమేటిక్ ఫ్యాన్ ఆన్ చేసేసి బయటకు పంపించేస్తుంది.
అప్పుడు మనం ఎప్పటి వరకు వచ్చి గ్యాస్ని ఆఫ్ చేయమో అప్పటి వరకు అది మోగుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఆటోమేటిక్ డోర్ బెల్, అంటే ఇప్పుడు ఎవరైనా గెస్ట్ మన ఇంటికి వస్తే అది ఆటోమేటిక్గా సెన్స్ చేసి మనకు రింగ్ వస్తుంది.
అలారం లాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ లేజర్ సెక్యూరిటీ, అంటే అది మన ఇల్లుని 4 సైడ్ నుంచి కవర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా దొంగలు వస్తే లేజర్ కట్ అయిపోతుంది, దాంతో అది అలారం మోగుతుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఇది తయారు చేయడానికి ఎంత టైం పట్టింది? అంటే ఎన్ని రోజులు పట్టింది?
1 month.
1 month. ఎట్లా దీన్ని తయారు చేయడానికి ఏమేం జాగ్రత్తలు తీసుకున్నావు? ఎట్లా ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అధ్యయనం చేసి చేయాలి కదా!
అవును,
ఎట్లా అనిపించింది అప్పుడు? ఇంత ఇది నాతో అవుతుందా కాదా అని ఏమన్నా అనుమానం వచ్చి వెనకడుగు వేయడం అట్లేమైనా చేసినావా?
అట్లా అప్పుడు అనిపించింది ఇట్లా full hard work next time నుంచి చేయొద్దని.
హ్మ్.
కానీ మళ్ళా మా పాండురంగ శాస్త్రి ఆఠవలే గారు అంటే దాదాజీ గారు, వాళ్ళు డైలీ వెనస్డే రోజు మాకు ప్రవచనం ఇస్తారు. అంటే వాళ్ళు మాకు నేర్పించారు మన లోపలనే దేవుడు ఉంటాడని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ధైర్యం వచ్చింది.
హ్మ్.
దానివల్ల నేను వెనక అడుగు వేయకుండా ముందటికి వెళ్ళాను.
హ్మ్. అయితే దాదాపు నెల రోజులు కష్టపడి ఒక ఈ ఉపకరణం పరికరాన్ని తయారు చేసినావు. మేళాలో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, క్షేత్రస్థాయిలో పెట్టి మంచి ప్రతిభతోని మెప్పు పొందినావు. క్షేత్రస్థాయికి సెలెక్ట్ అయినావు కదా! ఇప్పుడు నువ్వు ఆ ప్రదర్శనలో ఇది ప్రదర్శిస్తున్నప్పుడు తోటి విద్యార్థులు వచ్చి చూసింటారు. తర్వాత అక్కడున్న టీచర్స్ కానీ జడ్జెస్ కానీ వచ్చి దాని పనితీరుని గురించి పరిశీలించి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు కదా! అట్లా వాళ్ళు అడుగుతున్నప్పుడు నువ్వు చెప్తూ ఉంటే ఎట్లా అనిపించింది?
అప్పుడు చాలా బాగా అనిపించింది, నేను ఈ స్థాయికి వచ్చినా అంటే నా వెనక వీళ్ళందరూ హెల్ప్ చేసిండ్రని.
హ్మ్. హ్మ్.
అందుకోసమే నాకు నెక్స్ట్ కూడా ఇట్లా చేయాలని అనిపించింది.
ఇంకా భవిష్యత్తులో అంటే ఇట్లా ఇదొక్కటే కాకుండా ఇంకా ఏమేమి చేయాలన్న ఆలోచన ఉన్నది? ఎట్లాంటి పరికరాలు కానీ ఎట్లాంటి ఇన్నోవేషన్స్ తయారు చేయాలనిపిస్తున్నది?
ఇంకా నెక్స్ట్ ఒకటి హెల్మెట్ స్లీపింగ్ అనే ఒక వస్తుంది.
హ్మ్.
అంటే మనం ఎప్పుడైనా డ్రింక్ చేసి బైక్ నడిపితే ఆ బండి స్టార్ట్ కాదు.
హ్మ్.
ఎప్పుడన్నా ఇట్లా హెల్మెట్ పెట్టుకోకపోయినా కానీ అది బండి స్టార్ట్ కాదు, అట్లాంటిది.
హ్మ్.
నెక్స్ట్ యాంటీ స్లీప్ అలామ్, అంటే ట్రక్ డ్రైవర్స్ ఉంటారు కదా, వాళ్ళు నైట్ టైంలో డ్రైవ్ చేస్తారు చాలాసేపు.
అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళు పండుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఆ టైంలో ఇది ఆటోమేటిక్గా సెన్స్ చేసేసి సౌండ్ ఇస్తాయి, దాంతో వాళ్ళు వేకప్ అయిపోతుంది.
హ్మ్. దానికి ఎట్లా పరికర ఉపకరణాలు అవసరం ఉంటాయి? ఇప్పుడు ఈ సెన్సార్కి కళ్ళద్దాలు ఉండాలి కదా, దానికి ఒక లైట్ అవి పెట్టి చేస్తారు కదా.
అవును, దాంట్లో ఐఆర్ సెన్సార్ అని ఒకటి వస్తుంది.
హ్మ్.
అది కొద్దిసేపు అంటే మన మోషన్ని సెన్స్ చేస్తుంది.
హ్మ్.
కొద్దిసేపు అయినాక అది సౌండ్ వస్తుంది, దానికి సిగ్నల్స్ ఇస్తాయి, వేరే దాని
అంటే కన్ను రెప్ప మూత పడుతున్నది అనగానే సిగ్నల్ వస్తది, లైట్ వెలుగుతుంది.
సిగ్నల్ వస్తాయి.
హ్మ్.
2 సెకండ్స్ అంటే సౌండ్ వస్తుంది గట్టిగా, దాంతో మనం వేకప్ అవుతాం.
హ్మ్. హ్మ్. ఇంకా ఎట్లాంటి ఆలోచనలు ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నావు భవిష్యత్తులో?
ఇంకా ఇప్పుడు చాలా యాక్సిడెంట్స్ మస్తు అవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి వెహికల్ వస్తే అక్కడ టర్నింగ్ ప్లేస్లో అక్కడ వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఆ టైంలో ఇటు ఆటోమేటిక్ సిగ్నల్స్ పెట్టాలని చూస్తున్నా. ఏదంటే ఇక్కడ ఐఆర్ సెన్సర్ ఉంటుంది, అక్కడ సిగ్నల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వెళ్ళి బండి పోతే అక్కడ లైట్ వస్తుంది.
సరే, ఇప్పుడు ఒకసారి మళ్ళీ మీ గైడ్ టీచర్ సంజయ్ సార్తో మాట్లాడిన తర్వాత మళ్ళీ మీ వరకు వస్తా. అయితే సార్ మీరు చెప్పండి, ఇప్పుడు ఈ 4 స్థాయిల్లో 3 స్థాయిలు దాటిండ్రు. ఇప్పుడు నాలుగో స్థాయికి ఎంపికైండు. అయితే ఈ ఒక్కొక్క స్థాయి దాటుకుంటూ పోయినా కొద్దీ ఇందులో ఇంకేమైనా మెరుగుపరచాల్సిన అవసరం ఏర్పడ్డదా? ఇంకేమైనా మెరుపులు దిద్దిండ్రా? దానికి మెరుగులు అద్దిండ్రా? ఎట్లా చెప్పండి.
మెరుగులు అంటే పర్టికులర్గా డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయినప్పుడు కొంచెం అనిపించింది, ఏంటంటే కాంపిటీషన్ హెవీగా ఉంది, చాలామంది వచ్చారు కాబట్టి ఆల్మోస్ట్ ఇది 5G generation నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
సో యూట్యూబ్లో చూసో లేకపోతే ఏదో చేసి ఎలాగో మాడిఫై చేసి చాలామంది వస్తున్నారు.
ఆ!
కానీ కొత్తగా ఇన్నోవేటివ్గా ఏదైనా చేయాలి, దానికి ఏదైనా మాడిఫై చేస్తే ఇంకా ఏదైనా బాగుంటుందని కొన్ని ఇన్నోవేటివ్ ఐడియాస్ని యాడ్ చేసుకుంటూ దాన్ని మాడిఫై చేసినాం.
హ్మ్. హ్మ్.
అయితే అది నెక్స్ట్ స్టేట్ లెవెల్కి వెళ్ళినప్పుడు అక్కడ కంపారిజన్ చేయడానికి చాలా వరకు ఉండే ప్రాజెక్ట్స్ వేరే ఉండే, కానీ ఇది బెస్ట్ రావడానికి కారణం ఇది ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
దానికి ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ ఎంత మంచిగా చేస్తే అంతవరకు ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఇంకా ప్రాజెక్ట్ని బట్టి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది.
హుహు. హ్మ్.
సో ఇంకా స్టేట్ లెవెల్ నుంచి మళ్ళీ నెక్స్ట్ క్షేత్ర లెవెల్కి వెళ్ళినప్పుడు కూడా అదే అనిపించింది, ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే బాగుండని అక్కడ వెళ్ళిన తర్వాత అనిపించింది.
హ్మ్. హ్మ్. అయితే హ్మ్.
సమయం తక్కువ ఉండే కాబట్టి
అంటే ఇప్పుడు క్షేత్రస్థాయి వరకెళ్ళి క్షేత్రస్థాయిలో రెండవ స్థానం సంపాదించిండ్రు.
రెండో స్థానం సంపాదించి వెళ్ళేవారు, కంపల్సరీ ఖచ్చితంగా వెళ్ళేవారు.
ఒకవేళ మొదటి స్థానం వస్తే జాతీయ స్థాయికి పోయే అవకాశం ఉండేది. హుహు. సరే, ఇప్పుడు క్షేత్రస్థాయిలో అయినా అది మామూలు విషయం కాదు. 3 స్థాయిలలో దాటి ఆ క్షేత్రస్థాయిలో కూడా రెండో స్థానంలో నిలవడం అనేది కూడా మామూలు కాదు. అయితే ఈ అనుభవంతోని భవిష్యత్తులో ఇంకా ఎట్లాంటి ఉపకరణాలని తయారు చేయడానికి విద్యార్థుల్ని ప్రోత్సహించాలనుకుంటున్నారు? ఏ దిశగా విద్యార్థుల్ని నడిపియాలనుకుంటున్నారు?
ఇప్పుడు మా స్కూల్లో అంటే శిశు మందిర్ హై స్కూల్లో ఏటీఎల్ ల్యాబ్ అని ఒకటి ఉన్నది.
హ్మ్.
పర్టికులర్గా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కానివ్వండి, ఏదైనా కొత్తగా ఐడియాస్ వస్తే దాన్ని డెవలప్ చేయడానికి స్పెషల్గా ఇంప్రూవ్మెంట్ చేయడానికి కొన్ని ఉన్నాయన్నమాట ప్లేసెస్, ల్యాబ్ లాంటిది.
హ్మ్. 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 ఆ! హ్మ్.
సో దాంట్లో ఇప్పుడు రీసెంట్గా ఇంకా మెగా థింకరింగ్ డే అని, మ్యారథాన్ అని కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా national level, direct national level Zoom meeting లాంటివి దాంట్లో లైవ్లో నడుస్తుంటుంది.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా ఈ నవంబర్ 30 లోపల రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి, కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రోగ్రామ్స్ అన్నింటిని కూడా దాంట్లో కూడా ఇన్వాల్వ్ చేద్దామని అందరినీ రిజిస్ట్రేషన్ నడుస్తుంది ప్రజెంట్ అయితే.
హ్మ్. హ్మ్. అయితే సహిష్నుత్, ఇప్పుడు క్షేత్రస్థాయిలో రెండవ స్థానంలో నిలిచినావు. ఇక తర్వాత భవిష్యత్తులో ఇంకా ఇదే పోటీల్లో రాణించడానికి ఇంకా ఎలాంటి ఆలోచనలతోని ఉన్నావు? ఇంకా ఏమేమి రూపొందించాలనుకుంటున్నావు?
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయాలి.
హ్మ్.
ఏదంటే ఇప్పుడు క్షేత్రస్థాయికి వెళ్ళినాక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేయాలంటే డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
మళ్ళీ కింది నుంచి రావాలా? హ్మ్.
ఇప్పుడు అక్కడ నెక్స్ట్ ఏదైతే ఆలోచన పెట్టాలో అదే నెక్స్ట్ ఇప్పుడు యాంటీ స్లీప్ అలారం అయినా ఏదన్నా గ్యాస్ లీకేజ్ అయినా ఏదన్నా ఒకటి దాన్ని ఇంకా అప్గ్రేడ్ చేసి పెట్టాలని
హ్మ్. హ్మ్. అనుకుంటున్నావు. హ్మ్. ఎట్లా ఇప్పటి నుంచే తయారవుతున్నావు వాటి కోసం?
రెడీ అవుతున్నాం.
అంటే ఇప్పుడు ఇవి ఈ పోటీల కంటే ముందే మీకు ఈ ఆలోచనలు ఇట్లా ఇవి ఇవి ఇవ్వాలి తయారు చేయాలని చెప్తారా? లేదా ఆ పోటీల సమయానికి మీకు నచ్చిన అంశాన్ని ఎంచుకొని దానికి సంబంధించి ఏదైనా ఉపకరణం తయారు చేస్తారా?
అంటే అక్కడ సైన్స్ ఫేర్లో చాలా వేరియన్స్ ఉంటాయి, అంటే ఇన్నోవేటివ్ మోడల్స్, సోలార్ బేస్డ్, అట్లా వాటర్ మేనేజ్మెంట్ అట్లాంటివి చాలా ఉంటాయి. అయితే అప్పుడు మనల్ని అడుగుతారు ఎన్లో పెడతారని. అప్పుడు మన థాటే ఉంటుంది, వాళ్ళు చెప్పరు ఇక మనమే ఏదైనా
అంటే వాళ్ళు ఓన్లీ థీమ్ చెప్తారు, ఈ థీమ్లకి సంబంధించినవి చేయాలని చెప్తే దాంట్లో ఆ థీమ్ ఎంపిక చేసుకుని దానికి సరిపడేది తయారు చేయడం మీ వంతు.
పార్టిసిపేషన్ చేయాలా అని చెప్తారు ఇక డేట్తో సహా. అప్పట్లోపల మనం వాళ్ళు చూస్తారు, అయినాక ఓకే సెలెక్ట్ చేద్దామంటే ఓకే అంటారు.
సరే, మరి అందుకోసం ఇప్పటి నుంచే తయారవుతున్నావా?
అవును.
సరే, మరి సహిష్నుత్, ఈసారి క్షేత్రస్థాయి దాకా వెళ్ళి రెండో స్థానంలో నిలిచినావు. భవిష్యత్తులో జాతీయ స్థాయిలో దాకా వెళ్ళి అక్కడ కూడా మొదటి స్థానంలో నిలవాలని ఆకాంక్షిస్తూ మీ ఆలోచన, మీ పరిశ్రమ ఇలాగే కొనసాగించి సరికొత్త ఆవిష్కరణలతో భవిష్యత్తులో మంచి స్థానంలో నిలవాలని ఆకాంక్షిస్తూ ఈ solar based energy smart house తయారీకి సంబంధించి, ఈ పోటీలకు సంబంధించి మీ అనుభవాల్ని మీ గైడ్ టీచర్తో కలిసి పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఇప్పటిదాకా కొత్త ఆవిష్కరణల దిశగా చిట్టి అడుగులు ఇటీవల నిర్వహించిన క్షేత్రస్థాయి గణిత విజ్ఞాన సాంస్కృతిక మేళలో రెండవ స్థానంలో నిలిచిన Adilabad శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల విద్యార్థి.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.